హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు మనం ఒక ఫ్రై ఐటెం చేసుకుందామండి, bendakaya fry. జిగురు లేకోకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా బాండి పెట్టి స్టవ్ వెలిగించి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కాగేలోపు ఇది ఇక్కడ ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసి మళ్ళీ తడి లేకోకుండా బాగా ఆరబెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ కాగిందండి. ముందుగా ఆవాలు, కొంచెం మినప్పప్పు, శనగపప్పు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోండి. కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత వెల్లుల్లి, కరివేపాకు కొంచెం. ఇప్పుడు వచ్చేసి బెండకాయలు వేసుకోవాలండి. బెండకాయలు వేసుకొని మంటను కొంచెం అడ్జస్ట్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టకుండా కొంచెం తగ్గించి పెట్టి బెండకాయలను వేపుకోండి. మూత పెట్టద్దండి పైన. మూత పెడితే కొంచెము జిగురు లాంటిది వస్తుంది, అందుకు మూత పెట్టుకోకుండా వేపుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. మరీ సిమ్లో పెట్టుకోకండి, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేపుకోవాలండి. కాసేపు తర్వాత కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి, ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు మంటను మాత్రం మీడియంలో పెట్టుకోండి. ఇలా చేస్తే జిగురు జిగురు ఉండదండి, బాగా వస్తుంది. అయితే అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, మూత మాత్రం పెట్టకూడదు. చూడండి, కాసేపు ఉంటే వేగిపోతుందండి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అయినా కారం వేసుకోండి. మీరు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి కారం, మీ ఇంట్లో ఎంత తింటారో అంత. కొంచెం ధనియాల పొడి, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోండి.
అంతేనండి, టేస్టీ టేస్టీ bendakaya fry రెడీ అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి గిన్నెలోకి. టేస్టీ టేస్టీ bendakaya fry రెడీ అండి. ఇది పప్పులేకి ఏదన్నా పచ్చళ్ళకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి నాలాగా ట్రై చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్.